హాయ్ ఫ్రెండ్స్, మేము డైలీ వెళ్ళే పని ఈ తోట 20 ఎకరాల ప్లాట్. మేము మార్నింగ్ ఈ టైంలో వస్తాం అనమాట. 6:30 7 గంటలకల్లా వస్తాము. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం 12 గంటల వరకు పని చేయాలి. 10 గంటల ప్రాంతంలో కూడా భోజనాలు అవుతాం, ఒక అరగంట గంట. మేము పొద్దున్నే కత్తులు పెట్టుకొని కత్తులు నూరుకొని, ఇది ఆయన రొమ్మలు బాగా తెగాలి కదా. అది ఇది చూడండి, ఇది 20 ఎకరాల ప్లాట్. ఇది ఇది తోట చెడిపోయామన్నమాట రొమ్మల్ని. చూడండి, ఆ రొమ్మలు బాగా తెగాలంటే కత్తులు బాగా నూరుకోవాలన్నమాట. ఇక కత్తులు నూరుతున్నా చూడండి,
ఏం లేదు.
అది ఆ దొంగ మీద కత్తులు ఇసుకేసి
మమ్మల్ని మీ బాగా చూపించండి.
ఇసుకేసి నూరుకుంటారు అనమాట. కత్తి అప్పుడు షార్ప్గా బాగా దిగుద్ది.
ఊరేమని చూపిస్తారు మమ్మల్ని.
అదే
నువ్వు కూడా ఇచ్చారా రేపు?
అదే
బాగా స్లో దెబ్బలు పెట్టు. మనం
ఆ కత్తి దొంగ మీద ఇసుకేసి నూరుతుంది అనమాట.
బాబు నోర్రు ఆడొస్తున్నాడు మళ్ళీ.
చూడండి ఒకసారి.
పని చేయకూడదా?
మేము డైలీ పని చేసుకుంటా జీవనం కొనసాగిస్తున్నాం అనమాట. ఈ గెడకత్తులు ఎందుకంటే ఎత్తుగా ఉన్న రొమ్మలు కూడా అందుకోవడానికి. ఈ చిన్న కత్తులు అయితే అంత
మన ఇద్దరు మాడదాం.
ఇది. ఇప్పుడు మేము డైలీ పనికి మినిమం ఒక 20 మంది 15 మంది వస్తూ ఉంటారు అనమాట.
ఆనంద్ కొత్తగా అన్నాడియా.
ఇక మా రైతు మా వాండ గారు అతను.
బాబు గారు, బాబు గారండి, ఇదిగో.
ఓ రారా చూచారు కానీ ఆయన వెళ్ళిపోద్దు. రాజేష్ వెనకది మమ్మల్ని.
మేము పనిలోకి బయలుదేరుతున్నాం అనమాట.
కుదరదు. వెళ్ళిపోయిందని మనసు నాకు.
అరే కోటే మన డోకి చేస్తానుండు.
రాజు, మన ఇద్దరు మాడదాం.
అంటే.
ఈయన మా మేస్త్రి గారు డైలీ పనికి పిలుస్తారు అనమాట. మాకు నిరంతరం పని చేయించే వాండర్ గారు అనమాట. ఈయన బాబుజీ గారు అని. ఇది మేము చేసే పని. ఈ విధంగా చెట్లు చెలిపితే ఆకులు రొమ్మలు పెరిగిన తర్వాత ఈ ఎరకుండా ఉండదు అన్నమాట. చెట్టు చక్కగా దృఢంగా రౌండ్ షేప్లో మంచి అందంగా ఉండదు అనమాట. చెట్టు ఎక్కువ కాలం మన్నుద్ది, చక్కగా పూత నిలబడడానికి, కాపు బాగా రావడానికి. చూడండి ఈ చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో. ఈ కోకోనట్ కాయలు, కోకో కాయలు చక్కగా 5 స్టార్ చాక్లెట్లకి, డైరీ మిల్క్ చాక్లెట్, క్రీమ్కి అన్నిటికి ఉపయోగపడుతుంది అనమాట. కొంచెం డ్రింక్లో కూడా కలుస్తుంది అనుకుంటా.
చూడండి, ఈ విధంగా చలపాలి. మేము డైలీ చేసే పని ఇదే. మళ్ళీ చెట్టు కొమ్మ ఈ కింద సైడు చెట్టుకి గాలాడాలన్నమాట. గాలాడటం వల్ల పూత నిలబడదు, కాపు బాగా వస్తుంది అన్నమాట. మనం నరికేటప్పుడు ఇక్కడ ఇక్కడ అన్నుంచుకొని ఇక్కడ నరకాలన్నమాట. లేకపోతే అన్న లేకపోతే రొమ్మ ఎండిపోద్ది అన్నమాట. కత్తి కూడా పొడవుగా ఉంది కదా, మనం అందరి రొమ్మలు కూడా నరుకోవచ్చు. ఓకే, ఈ చెట్టు కింద రౌండ్ అయింది చూడండి, కాపు చూడండి ఎలా ఉందో, అందంగా ఉంది కదా.
ఎందుకు చెప్తున్నారా?
ఇదిగా ఈ కోకోకాయలు కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఎవరు చెప్పేది?
ఈయన మా మేస్త్రి గారు పనికి డైలీ పిలుస్తారు.
ఎవరు ఎవరు ఉన్నారు అక్కడ?
వీడియో తీస్తున్నాను అనమాట, యూట్యూబ్లో పెడదాం మనం చేసే పని.
వాళ్ళు తెచ్చేలేరు కదా మొన్న. తెచ్చేలేరు మొన్న. దేవుడు
ఈ గింజల్ని గుజ్జు గింజలు తీసి ఆరబెట్టిన గింజల్ని అమ్ముతారన్నమాట. ఓకే, బాయ్. ఇదిగో మేము భోజనం టైం అయిందిగా, అందరూ భోజనం చేస్తున్నారు చూసారా.
ఆయన రాజమండ్రి బోర్డు ఆయన సీనియర్.
టీవీలోకి వెళ్తాం కదా మేము.
కుర్రాన్ని పెట్టి ఇక్కడ యాక్టింగ్ చేసేయాలి.
మనం చేసే పని మనం ఏ విధంగా ఉన్నామో అందరూ చూస్తారు కదా.
అట్టగా దేహాన్ని చేపించేది కుర్రోళ్ళు అన్నారు కదా. వెళ్తామా? వెళ్తా బాబా.
ఓకే, ఇది మేము చేసే ప్లాట్. ఇక్కడే కూర్చొని అన్నం తింటాం అనమాట మేము.
ఇది మేము తోట మొత్తం చల్లిపోయాం కాబట్టి చక్కగా వెలుతురుగా విశాలంగా మంచి గాలి వస్తుంది. అంతకితం గుబురుగాను అడవి ప్రదేశం లాగా ఉంటుంది అనమాట చలప క్రితం.
వచ్చే కూడా తెలిసిపోతాయి కానీ.
ఈ టైం వరకు చేస్తామన్నమాట. ఇప్పుడు పని పూర్తయింది, ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్తున్నారు అన్నమాట అందరూ. ఇదంతా మా బ్యాచ్. టైం 12:15 12:30 అవుతుంది అనమాట. ఉదయం 6:30 7 గంటలకల్లా పనిలోకి వస్తామన్నమాట.
ఆడోళ్ళు మళ్ళీ మీరు రేపు జాగ్రత్త ఎల్లుండి.
Okay, bye.
Morning.